హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 39వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. వాడెవడో తప్పు చేస్తే నా కడుపు ఎందుకు మార్చుకోవాలి అనుకుందేమో, తను కూడా కడుపు నిండా భోజనం చేసింది అమల. తర్వాత పడుకోవడానికి ఉపక్రమించారు. చిన్నపిల్లలు ఇద్దరూ పడుకున్నారు. కానీ నిద్ర రాక ఇబ్బంది పడుతున్న తల్లిని చూస్తూ నందిని కూడా నిద్రపోలేదు. కాసేపటి తర్వాత నందిని వైపు చూసిన అమలకు తనను నిద్రపోవడం లేదని అర్థమైంది. ఏమ్మా, ఎందుకు పడుకోవడం లేదు అని దగ్గరికి తీసుకుని అడిగింది అమల. ఏం జరిగిందమ్మా, అసలు నిన్ను ఎవరు కొట్టారో చెప్పమ్మా అని అడిగింది నందిని. నువ్వు చిన్నపిల్లవి, నీకు ఇలాంటివన్నీ అవసరం లేదు. వాళ్ళు ఎవరైనా మీ అమ్మ వాళ్ళని ఏమీ వదిలిపెట్టదు. వాళ్లకు రేపు నేను బుద్ధి వచ్చేటట్టు చేస్తాను. నువ్వు అమ్మ గురించి ఏ బెంగ పెట్టుకోకుండా హాయిగా నిద్రపో తల్లి అని జోకొట్టింది నందినిని. తల్లి మాటలతో కొంచెం ప్రశాంతంగా అనిపించడంతో నిద్రపోయింది నందిని. పిల్లలు పడుకున్నాక లేచి కూర్చుంది అమల. ఇందాక ఆపిన ఏడుపు మళ్ళీ మొదలయ్యింది. అతనికి నాపై ఏం హక్కు ఉందని కొట్టాడు, అతన్ని నేను వదిలిపెట్టకూడదు అని అనుకుని చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని నిద్రపోయింది అమల. ఉదయం లేచి ఇంట్లో పనులు చేసుకుని పిల్లలకు వండి వాళ్ళను తయారు చేసి స్కూల్కి పంపించింది. తర్వాత తాను కూడా తయారయ్యి చేతిపై బాధిస్తున్న గాయానికి మందు పెట్టుకుంది. ఆ గాయాన్ని చూసినప్పుడు ఆ నొప్పి కంటే కూడా తన గుండె పడే వేదన ఎక్కువగా అనిపించింది. కళ్ళలో నుండి వస్తున్న నీటిని తుడుచుకొని నువ్వు ధైర్యంగా ఉండాలి అమల అని తనకు తాను చెప్పుకొని ఇంటికి తాళం వేసి బయటకు కదిలింది. వెళ్ళి రోడ్డుపై నిలుచుని ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంది అమల. అప్పుడే అక్కడికి మోహన్ వచ్చాడు. ఏంటి అమల, టౌన్కి వెళ్తున్నావా అని అడిగాడు మోహన్. అవును అని అంది అమల. మరి నాకెందుకు చెప్పలేదు అమల? నిన్న జరిగిన దానికి నువ్వు ఫీల్ అయ్యి నన్ను పిలవడం లేదా? మళ్ళీ నువ్వు ఒక్కదానివే ఇబ్బంది పడి తెచ్చుకుంటావా అని అన్నాడు మోహన్. అది కాదు మోహన్, నేను సరుకుల కోసం వెళ్ళడం లేదు, వేరే పని మీద వెళ్తున్నాను. అలాగా, బస్సు ఇప్పుడే వెళ్ళిపోయింది, పోనీ నా ఆటోలో వెళ్దాం పదా అని అడిగాడు మోహన్. బస్సు వెళ్ళిపోతే మళ్ళీ గంట దాకా ఇంకొక బస్సు ఉండదు కనుక తప్పక మోహన్ ఆటో ఎక్కింది. కొంత దూరం వెళ్ళాక ఏ పని మీద వెళ్తున్నావు ఒక్కదానివే అని అడిగాడు, ఆటోలో వేరే ఎవరూ లేకపోవడంతో.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను అంది అమల. వెంటనే ఆటో ఆపాడు మోహన్.
అది
అంత సడన్గా ఆటో ఆపడంతో ఎందుకు ఆపాడన్నట్లుగా చూసింది అమల. పోలీస్ కంప్లైంటా? పోలీస్ కంప్లైంట్ ఏంటి అమల?
ఏం చేస్తా
ఎవరి మీద ఇవ్వడానికి వెళ్తున్నావు అని అన్నాడు మోహన్. ఇంకెవరు, నిన్న వాడు అందరి ముందు నన్ను కొట్టాడు కదా, నేను అలా ఎలా వదిలేస్తాను?
కొడుకు పెళ్ళి అయిందా?
అతని మీదనే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను అంది అమల.
అంతేనా?
కానీ అమల, అక్కడ నిన్ను ఎవరు పట్టించుకోరు.
ఇంటర్ అయిపోయిందా?
పల్లెటూరు నుండి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే సర్పంచ్ సహాయం తీసుకుని వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు.
పాప?
వాళ్ళు ఏం చెప్తారంటే, ఏదైనా సమస్య ముందు మీ ఊరిలో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి, అందుకోసం మీ సర్పంచ్ని కలవండి, అక్కడ మీ సమస్య అక్కడ కూడా మీకు న్యాయం జరగనప్పుడు మాత్రమే మా దగ్గరికి రండి అని చెప్తారు అని చెప్పాడు మోహన్.
అయితే ఎప్పుడు చేరబోయింది? బయటికి పోవద్దా? ఓకే. నిన్న మీ షాప్ కాడ నుంచి పోయినా, మీరా కాదా కనిపించలే. మరి ఎందుకు పేరు చెప్పు.
అదేంటి, ఎవ్వరు కంప్లైంట్ ఇచ్చినా తీసుకోవాలి కదా అడిగింది అమల. అది నిజమే, కానీ ఇక్కడ పోలీసులకి గ్రామ సర్పంచ్లకి సంబంధం ఉంటుంది.
అదే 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 ఫస్ట్ షాపే కదా ఆ ఎస్బీఐది కౌంటింగ్ పక్కన పెద్ద షాప్ ఫస్ట్ షాపే కదా.
ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటారు. కాబట్టి ముందు మీ సర్పంచ్తో కలిసి రండి అని వాళ్ళు అంటారు. ఇదివరకు నేను ఇలాంటివి చూశాను. నువ్వు ముందు
పక్కన రెండు మూడు షాపులు ఉంటాయి కదా.
సర్పంచ్ని కలిసి అతనికి విషయం వివరించి నీకు న్యాయం జరగకపోతే అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం మంచిది అని అన్నాడు మోహన్.
ఆ, ఓకే. అవును, తెలుసు. నేనా? 10th 8th 9th.
ఆలోచనలో పడింది అమల. ఇంతకు ముందు విన్నట్లుగా గుర్తు, ఈ ఊరు సర్పంచి తన భర్త స్నేహితులు అని అశోక్ ఇదివరకే ఒకసారిగా చెప్పినట్లుగా గుర్తు.
చెప్తా.
ఈ ఊరి సర్పంచి నేను ఇద్దరము స్నేహితులము.
ఓ, ఆంధ్రానా? ఆ, చెప్తా చెప్తా.
చిన్నప్పుడు వాడు నీళ్ళలో పడి కొట్టుకుపోతుంటే నేనే వాడిని కాపాడాను. అందుకే వాడికి నేనంటే చాలా ఇష్టం. మనకి ఏదైనా సమస్య వచ్చినా సర్పంచ్ దగ్గరికి వెళ్తే ఈజీగా తీరిపోతుంది.
ఏ పర్లేదు, నేను చెప్తా చెప్తా. నో ప్రాబ్లం, చెప్తా చెప్తా.
నాకు వాడు ఎప్పుడూ అండగా ఉంటాడు అని చెప్పాడు అశోక్ ఒకసారి అమలకు.
నాకు ఈవినింగ్ పూట ఒక గంట టైం ఉంటుంది. 7 to 8 కానీ 8. నేను డోర్ కూడా ఇట్లా కానీ ప్రైవేటే.
ఇప్పుడు అమలకు అదే విషయం గుర్తుకు వచ్చింది.
ప్రైవేట్ ఐఐటి చెప్తా. ఐఐటి అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ.
అతను అశోక్ స్నేహితుడైనప్పుడు నేను చెప్పిన కంప్లైంట్ ఎలా తీసుకుంటాడు అని అనుకుంది. అదే విషయం మోహన్కి చెప్పింది అమల.
అంతేనా? 10th క్లాస్కి వచ్చిండా మీ బాబు?
ఒకసారి ప్రయత్నించి చూడు అమల, ఒకవేళ జరగకపోతే అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు. ఇక్కడ జరిగిన విషయం చెప్పొచ్చు.
స్కూల్ పేరు సార్? ఏ స్కూల్?
అంతేకాని ఇలా డైరెక్ట్గా వెళ్ళడం వల్ల నీకు అంతగా ఉపయోగం ఉండదు. వాళ్ళు ఎవరు నిన్ను పట్టించుకోరు. ముందు మీ సర్పంచ్ దగ్గరికి వెళ్ళి రమ్మని చెప్తారు.
అవును, భాష్యం అంటే మంచి స్కూలే, మంచిగా సబ్జెక్ట్.
కాబట్టి నువ్వు ముందు వెళ్ళి మన సర్పంచ్ని కలువు, అతడు న్యాయం చేస్తాడని నేను అనుకుంటున్నాను అని చెప్పాడు మోహన్.
కేపీఆర్ బోధన కూడా మంచి సబ్జెక్టే, చాలా డెప్తే ఉంటుంది, ఇంటర్మీడియట్ ఉంటుంది మొత్తం.
మోహన్ చెప్పింది కూడా సబబుగానే అనిపించడంతో ముందుగా సర్పంచ్ని
మీరు ఖాళీ కావడం కోసమా?
కలవాలని నిర్ణయం తీసుకుని వెనక్కి వెళ్ళింది అమల. నేరుగా సర్పంచ్ ఇంటికి వెళ్ళింది. అప్పుడే సర్పంచ్ బయటికి వెళ్ళడానికి ఇంట్లో నుండి వస్తున్నాడు. అమలను చూడగానే ఆగిపోయాడు.
ఈ మొబైల్
అతనికి తెలుసు అమల అశోక్ భార్య అని, వాళ్ళిద్దరూ విడిపోయారు అని కూడా తెలుసు. ఆ రోజు పంచాయతీకి రమ్మన్నప్పుడు కూడా స్నేహితుడు పంచాయతీ అని చెప్పి వాళ్ళ పెద్దవాళ్ళని పంపించాడు అతను.
నాకు చెప్పలే. నేను ఎప్పటి నుంచి మనం స్టార్ట్ చేసి 2 మంత్స్ కాలే అమల, 2 మంత్స్ 3 మంత్స్.
అందులో ఎవరి వైపు మాట్లాడినా ఏదైనా తేడా వస్తుందేమో అని ఉద్దేశంతోనే అందులో తన జోక్యం చేసుకోలేదు.
ఆ పాప మా పాప.
మిర్యాలగూడలోనే.
అలాంటిది ఈరోజు అమలనే తన ఇంటి ముందు వచ్చి నిల్చుందంటే ఏ ఉపద్రవం వచ్చిందో, ఎలా ఇప్పుడు తను ఎవరి వైపు మాట్లాడాలని అనుకుంటూనే అమలను కలిశాడు.
మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు ఉంటాయిగా, హౌసింగ్ బోర్డు సెంట్రల్ హౌసింగ్ బాగుంది పాప
నమస్కారం సర్పంచ్ గారు అంది అమల.
దగ్గర
చెప్పు అమల, ఏంటి విషయం, ఇలా వచ్చావు అని అడిగాడు సర్పంచ్.
అదే.
నేనెవరో మీకు తెలిసే ఉంటుంది కదా, నేనే మిమ్మల్ని ఇంతవరకు చూడలేదు అని అంది అమల. హా తెలుసు, నా స్నేహితుని కదా పెళ్లి చేసుకున్నావు, నేను మీ పెళ్లికి కూడా వచ్చాను, కాకపోతే నీకు నేను తెలియదు అని అన్నాడు ఆ సర్పంచ్.
నేను ఇంతవరకు వచ్చినప్పుడు మా పాప వాళ్ళు వస్తారు వాళ్ళు షాప్కి నేనే తీసుకురావట్లేదు, నాకు టైం కుదరక.
అలాగా, ఈరోజు నేను మీ దగ్గరికి న్యాయం కోసం వచ్చాను అని అంది అమల.
మా పాప పోయి ఈమె సెకండ్ క్లాసు, ఈమె సెకండ్ క్లాసు, ఇంకొక ఆమె నైన్త్ క్లాస్.
ఏంటో చెప్పు అన్నాడు మోహన్ సర్పంచ్. మునుపటి రోజు జరిగింది మొత్తం అతనికి వివరించింది అమల. మీకు తెలిసే ఉంటుంది, నేను అతడు విడిపోయాము.
ఇద్దరు ఇద్దరు ముగ్గురు కానీ ఒకటే
ఇప్పుడు తను నాకు భర్త కాదు, నాపై ఎలాంటి హక్కు లేదు.
ఇద్దరే ఎక్కువ,
ఒకవేళ భర్త అయినా సరే ఒక ఆడదాన్ని అలా బజార్లో పట్టుకుని కొట్టడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి.
ఒకరే ఎక్కువ అనుకునే కానీ ఒకరేమో.
ఒకవేళ భర్త అయ్యుంటే నేను కూడా భరించి మీ దాకా వచ్చేదాన్ని కాను.
చెప్తా ఒకసారి బాబు నాతో మాట్లాడుతుంది.
కానీ ఇప్పుడు నాకు అతడితో ఎలాంటి సంబంధం లేదు.
నేను కెమిస్ట్రీ వాళ్ళ
నాపై అతడికి చేయి వేసే అధికారం కూడా లేదు. అలాంటిది నన్ను అందరి ముందు పట్టుకొని
చెయ్యి.
కొట్టాడు, నన్ను అవమానించాడు. నాకు ఇప్పుడు న్యాయం కావాలి అని అంది అమల.
అల్జీ గారికి ఎంత తక్కువ, అల్జీ గారికి అన్నీ తెలుసు నాకు. ఇంకా మనకు చిన్నప్పటి నుంచి ఫాలో అయ్యేది ఒక్కడే, వాడిని చూసి నేను
న్యాయం అంటే ఏం చేయమంటావు? నీకేమైనా భరణం కట్టించమంటావా అని అడిగాడు సర్పంచ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడొక్కడే.
కొట్టించుకొని డబ్బులు తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
లేదు, వాడు చిన్నప్పటి నుంచి వాడు మంచిగా
ఊరందరి ముందు ఎలాగైతే నన్ను కొట్టాడో ఇప్పుడు అలాగే ఊరు అందరి ముందు నాకు క్షమాపణ చెప్పాలి. అదే మీరు నాకు చేసే న్యాయం అని అంది Amala.
10th మన ఫిఫ్త్ నుంచి 10th వరకు, 10th intermediate వరకు,
అంతదాకా ఎందుకు కానీ ఈ ఒక్కసారికి వదిలే, నేను వాడికి చెప్తాను నీ జోలికి రావద్దు అని.
ఇంటర్ కాదు డిగ్రీ కూడా,
ఇంకొకసారి ఇలా జరిగితే మాత్రం అప్పుడు ఖచ్చితంగా చర్య తీసుకుంటాను.
ఫిఫ్త్ నుంచి డిగ్రీ వరకు, డిగ్రీ కూడా ఇంకా పీజీ ఆయన నాకు
ఈ ఒక్కసారి నా మాట మీద వదిలేయి అని అన్నాడు ఆ సర్పంచ్. ఇప్పుడు నేను ఏం చేయకుండా వదిలేస్తే ఇంకోసారి నన్ను చంపడని గ్యారంటీ ఉందా?
ఆయన నాకు తెలిసిన మేమిద్దరమే.
అదే జరిగితే నా పిల్లలు అన్యాయం అయిపోతారు.
స్కూల్లో ఆంజనేయులు కూడా ఇంటర్మీడియట్ చేసిండు, మేము ఒక్కడే డిగ్రీ వరకు.
నేను ఇక్కడ ప్రాణం గురించి ఆలోచించడం లేదు. నాకు అవమానం జరిగింది, దానికి నేను ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలి. లేదు అంటే నాకు మనశ్శాంతి ఉండదు. రేపటి నాడు నేను నా పిల్లల ముందు తలెత్తుకోలేను అని తన నిర్ణయం చెప్పింది అమల. కొనసాగుతుంది. అమల నిర్ణయాన్ని సర్పంచ్ గౌరవిస్తాడా? తనకు ఎలాంటి న్యాయం చేస్తాడు? స్నేహితుడి వైపు ఉంటాడా లేదంటే అమల వైపు మాట్లాడతాడా? ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. ఏం జరిగితే బాగుంటుందో మీ నిర్ణయాన్ని కూడా తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.